అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం ప్రకారం ఆ రోజు ప్రతి పేదవాడికి మంచి వంటి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఏడు లక్షల ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఇల్లు యాక్చువల్గా శాంక్షన్ చేశాం. అందులో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల నాలుగు ఇళ్ళు టెండర్ పిలిచి గ్రౌండ్ చేశాం అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం ఏదైతే గ్రౌండ్ అయిన వాటిలో మొత్తం రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై ఇళ్ళను క్యాన్సిల్ చేసింది. అంటే మా మీద కోపం ఉండొచ్చు కానీ ప్రజల మీద కోపం ఉండకూడదు. కానీ పేదలు నిరుపేదలకు ఇచ్చే చక్కటి ఇళ్ళు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై ఇళ్ళు క్యాన్సిల్ చేసి రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై కడతామని నిర్ణయించారు. కానీ అదన్నా కట్టారంటే ఐదు సంవత్సరాలు కలిసి వాళ్ళు కట్టింది పూర్తి చేసింది యాభై ఏడు వేల నలభై. ఆ యాభై ఏడు వేల నలభైలో కూడా మనం చేసినవే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే చేసినామో వాటిల్ని కంప్లీట్ చేసినట్టు చూపించారు. అయితే దీంట్లో అనేక సమస్యలు అటు బెనిఫిషియర్స్కి కాంట్రాక్టులకు వచ్చినాయి. అయితే ఇందాక సభ్యులు అడిగినట్టుగా ఈ టిడ్కో హౌసెస్ దగ్గర కేవలం ఇల్లు కట్టి వదిలేయటమే కాదు, చక్కటి ఫెసిలిటీస్ ఇవ్వమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే అక్కడ చక్కగా roads, water lines, closed drains, septage treatment plants, lights, అవే కాదు అధ్యక్ష, అక్కడ పార్కు, ఆ బిల్డింగ్లో లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఇచ్చాం, లిఫ్ట్ పెట్టలేదు అధ్యక్ష. స్కూలు, ఒక షాపింగ్ కాంప్లెక్స్, కమ్యూనిటీ హాలు. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, మీరు కట్టే ఇళ్ళు ఊరికి కొద్దిగా దూరంగా ఉంటాయి, స్థలాలు దొరకవు కదా, అక్కడ పేదలు నిరుపేదలు ఉన్నప్పుడు అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ కావాలా, కాబట్టి ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ చేయమంటే ప్రతి టిడ్కో హౌస్ లేఅవుట్ దగ్గర దాదాపు రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు ఎత్తిపెట్టాం అధ్యక్ష. దాన్ని కూడా ఒక సెంటుకి గత ప్రభుత్వం ఇచ్చి దాన్ని కూడా లేకుండా చేశారు. అయితే ఇప్పుడు సభ్యులందరూ అడిగిన ప్రకారం సమస్యలు తీసుకుంటే బెనిఫిషియర్స్కి నిజంగా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. అప్పుడు ఆ గత ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు కావాలంటే ఆ ఫ్రంట్ ఒక లక్ష కట్టమన్నాం అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం వచ్చి ఒక జీవో ఇచ్చింది, లక్ష కాదు యాభై వేలని అని చెప్పి వదిలేసింది అధ్యక్ష. వాళ్ళకి డబ్బులు ఇవ్వాల, వాళ్ళందరూ ఎక్కడికి పోయినా పాపం ప్రజాప్రతినిధులు పోతే ఆ డబ్బులు యాభై వేలు అడుగుతున్నారు అధ్యక్ష. రెండవది మూడు వందల అరవై చదరపు అడుగులకి అప్పుడు యాభై వేలు అప్ఫ్రంట్ కట్టమన్నాం, కట్టారు. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే యాభై వేలు అవసరం లేదు, ఇరవై ఐదు వేలు చాలన్నారు. మొత్తం మీద ఏదైతే వాళ్ళు జీవో ఇచ్చి తగ్గించారో దానికి మూడు వందల యాభై కోట్లు రీపేమెంట్ చేయాలా.
జీవో ఇచ్చి వదిలేస్తారు కానీ వాళ్ళకి రీపేమెంట్ చేయలేదు అధ్యక్ష. దాన్నే ఈరోజు సభ్యులు మన ఎక్కడికి పోయినా టిడ్కో హౌస్ దగ్గరికి పోయినా పట్టుకుంటాను, నేను పోయినా పట్టుకుంటాను అధ్యక్ష. నేను పోయినా యాక్చువల్గా మా డబ్బులు ఎప్పుడు రిటర్న్ ఇస్తారు, ఇంతకాలం అయిందని. గత ప్రభుత్వం చేసిన అవకతవకలు, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా జీవోలు ఇచ్చేసి గాలికి వదిలేసి ప్రజలను ఇబ్బంది పెట్టింది అధ్యక్ష. అదేవిధంగా మరొక సమస్య అధ్యక్ష, ఇల్లు ఇవ్వకుండానే వాళ్ళ మీద లోన్ రైజ్ చేసింది అధ్యక్ష. మొత్తం డెబ్బై ఏడు వేల ఆరు వందల ఆరు మంది మీద డెబ్బై ఏడు వేల ఆరు వందల ఆరు మంది మీద రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రైజ్ చేసింది. రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు. ఇందులో నలభై వేల ఐదు వందల డెబ్బై మందికి అసలు ఇల్లు ఇవ్వలా. లోన్ రైజ్ చేసింది డెబ్బై ఏడు వేల ఆరు వందల మంది మీద, వాళ్ళలో నలభై వేల ఐదు వందల డెబ్బై మందికి ఇల్లు ఇవ్వలేదు. వాళ్ళకి ఈఎంఐలు వస్తున్నాయి, వాళ్ళు ఎన్పి అవుతుంది వాళ్ళ అకౌంట్స్. ఇప్పుడు యాక్చువల్గా మనం కంప్లీట్ చేయాలని బ్యాంకులో పోతే బ్యాంక్ వాళ్ళు మీరు కూడా అగ్రిమెంట్లో ఉండారు కాబట్టి ఆ డబ్బులు కట్టమని కూర్చున్నారు. అయితే ఎవరికైతే ఇల్లు ఇవ్వకుండా బ్యాంక్ లోన్ రైజ్ చేశారో అది కట్టడానికి ముఖ్యమంత్రి గారు అడిగాం. నూట నలభై కోట్లు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఎందుకంటే నూట నలభై కోట్లు ఫస్ట్ బ్యాంక్కి కడితే వాళ్ళ యొక్క అకౌంట్స్ ఎన్పీ కావు, దానికి శాంక్షన్ చేశారు. ఆ ఫైల్ ఆల్మోస్ట్ అయి ఫైనాన్స్ టెక్నికల్గా చిన్న ఇష్యూలో ఫైనాన్షియల్ డిపార్ట్మెంటు మా డిపార్ట్మెంట్ వస్తుంది, అది కూడా వారంలో కంప్లీట్ అవుతుంది. అది అవ్వగానే ఆ యొక్క నూట నలభై కోట్లు కట్టడం జరుగుతుంది అధ్యక్ష. ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అండ్ ఇన్స్టాల్మెంట్ రెండు, ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అండ్ ఇన్స్టాల్మెంట్
అంటే ఇల్లే ఇవ్వకుండా లోన్ ఎలాగా ఉంటుందండి?
రైట్.
అతను కట్నం ఇల్లు జప్తు చేసుకోమన్నాడు అనుకోండి, అతని పేరు మీద ఇల్లే లేదు కదా.
ఏమీ లేదు, బ్యాంక్ వాళ్ళకి ఏం లేదు అధ్యక్ష. అయితే ట్రై పార్టీ అగ్రిమెంట్ గవర్నమెంట్ ఉంది, పేదలు నిరుపేదలు వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి ముఖ్యమంత్రి వాళ్ళకి ఇల్లు ఇస్తాం అధ్యక్ష.
ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఇస్తారు అయితే.
వాళ్ళందరికీ ఎవరికైతే ఉందో వాళ్ళకి ఇల్లు ఇవ్వటం జరుగుతుంది.
అమ్మో.
ఇల్లు అధ్యక్ష సభ్యులు చెప్పినట్టు ఏంటంటే కొన్ని క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చారు యాక్చువల్గా, దాని మీద కూడా ఎంక్వైరీ చేసి జరుగుతుంది అధ్యక్ష. కొన్ని ఐడెంటిఫై అయినాయి కూడా, ఎవరైతే ఐడెంటిఫై అయినాయో వాళ్ళకి క్యాన్సిల్ చేయమని ఒక జీవో నెంబర్ థర్టీ నైన్ ఇచ్చాం అధ్యక్ష. జీవో నెంబర్ థర్టీ నైన్లో ఇనెలిజిబిలిటీ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చుంటే అవి క్యాన్సిల్ చేసి ఎలిజిబిలిటీ వాళ్ళకి ఏమైనా యాక్చువల్గా ఇచ్చాము. అక్కడ ఇన్ఛార్జ్ మంత్రికి యాక్చువల్గా మేజర్గా చేసేటట్టుగా ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఈ విధంగా ఈరోజు వీళ్ళే కాదు అధ్యక్ష, ఇంకా తీసుకుంటే రంగులు చక్కటి రంగులు వేస్తే రంగులన్నీ మార్చేశారు. కానీ మార్చారంటే దానికి ఏదైనా ఎస్టిమేషన్ వేసి టెండర్ వేసి పిలిచారంటే ఏమీ లేదు. నోటి మాట చెప్పారు, కాంట్రాక్టులు చేశారు. మూడు వందల కోట్లు అంటే అధ్యక్ష. ఆ కాంట్రాక్ట్ తిరుగుతున్నాను ఒకటే చెప్పారు, అది ఇవ్వటానికి కుదరదు, చట్టంలో లేదు అని క్లియర్గా చెప్పాను. తర్వాత ఈరోజు ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయాలంటే అధ్యక్ష, ఏది ఈ రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై కంప్లీట్ చేయాలంటే ఏడు వేల కోట్లు కావాలి అధ్యక్ష, అంతా ఇంత కాదు. అయితే ముఖ్యమంత్రి గారు హడ్కో ద్వారా లోన్ తీసుకోమన్నారు. నాలుగు వేల నాలుగు వందల అరవై కోట్లు హడ్కో వాళ్ళు శాంక్షన్ చేశారు అధ్యక్ష. అయితే స్టేట్ గవర్నమెంట్ ఎఫ్ఆర్బిఎం లిమిట్లో ఇమీడియట్గా ఇవ్వలేకుండా ఉంది. అయితే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అడిగాం, ఐదు వందలు ఐదు వందల కోట్లన్నా మీరు ఇవ్వండి అని. వాళ్ళు దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నారు, త్వరలో చేస్తూ ఉన్నారు. అది అవ్వంగానే అన్నీ స్టార్ట్ చేస్తాం. అయితే ముఖ్యమంత్రి గారు జూన్ పన్నెండు, ఈ సంవత్సరం జూన్ పన్నెండు లోపల నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై కంప్లీట్ చేయమన్నారు. ఎందుకంటే ఈ సమస్యలన్నీ వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి కాబట్టి అవి కంప్లీట్ చేయమన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయమన్నారు. అది కంప్లీట్గా జూన్ పన్నెండు లోపల నాలుగు వందల ముప్పై అండ్ మూడు వందల అరవై కంప్లీట్ చేస్తాం. మిగతా కూడా టేకప్ చేసి చేయడం జరుగుతుంది అధ్యక్ష.
అలాగే నివాసం ఉంటున్న వారికి ఇన్ఫ్రాస్ట్రక్చర్, నీళ్లు, ఆ సమస్య కూడా.
అధ్యక్ష దానికి కూడా ఫైనాన్షియల్ ప్లాన్ చేసి విశాఖపట్నం అర్బన్ అథారిటీ ఏరియాలో ఉండే ఎక్కడైతే టిడ్కో వస్తున్నాయో అవన్నీ విశాఖపట్నం అర్బన్ అథారిటీ వాళ్ళు చేసేటట్టుగా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. సిఆర్డీ రీజన్లో ఉన్న పన్నెండు మున్సిపాలిటీలో ఉన్న టిడ్కో అన్నింటినీ సిఆర్డీఏ వాళ్ళని యాక్చువల్గా వాళ్ళ ఫండ్స్తో చేయమని యాక్చువల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం అధ్యక్ష. మిగతా మున్సిపాలిటీస్లో కూడా ఎక్కడైతే పెద్ద మున్సిపాలిటీస్ ఉంటే వాటిలో ఫండ్స్ ఉంటే దాని ద్వారా లేదంటే అర్బన్ అథారిటీస్ ద్వారా చేసేటట్టుగా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, జరుగుతుంది అధ్యక్ష. దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం అధ్యక్ష.
ఓకే,
అధ్యక్ష, పిఎం హౌసింగ్ సైట్లో వాళ్ళ పేరు పేరు నుంచి తొలగించగలరా? Because వాళ్ళకి మళ్ళీ హౌస్ రాదు, ఆ పేరు స్టక్ అయిపోతుంది.
అధ్యక్ష మేడం గారు పిఎంఎస్ సైట్లో ఒకరి పేరు అవి తొలగించగలరని అడిగారు, దాన్ని పరిశీలిస్తాం అధ్యక్ష. ఏది ప్రాబ్లం ఏందో మేడంతోనే మళ్ళీ డిస్కస్ చేసి స్పెసిఫిక్గాను చేయటం జరుగుతుంది అధ్యక్ష.
ధన్యవాదాలు మంత్రి గారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అన్నీ వస్తాయండి.
అన్నీ వస్తాయి.
ఇప్పుడు water, roads, drains, sewerage, స్ట్రెట్టేజీ, lights ఇవన్నీ కూడా బే
అలాగే question number eight zero nine మంత్రి గారు.
basic infrastructure. అధ్యక్ష మొదటి ప్రశ్నకి సమాధానం లేదు అధ్యక్ష. రెండవ ప్రశ్న ఉత్పన్నం కాదు. మూడవ ప్రశ్నకి త్వరలో స్టార్ట్ చేయడం జరుగుతుంది అధ్యక్ష.
రామకృష్ణ గారు అనుకోకుండా నిన్నే దీని గురించి మాట్లాడారు మీరు.
అవును.
సో సమాధానమే లేదన్న ప్రశ్నకు ఇంకా ఉప ప్రశ్న ఏమన్నా ఉంటే అడగండి.
ఆ, సమాధానం లేని దానికి సమాధానం ఎలా ఉంటామో చెప్తాం అధ్యక్ష.
అధ్యక్ష, మీకు తెలుసు విశాఖపట్నం ఎంత ప్రాధాన్యత చెందిందో. విపరీతమైనటువంటి జనాభా పెరుగుతోంది అధ్యక్ష. అనకాపల్లి, భీమిలి రెండు నియోజకవర్గ.